Hi friends, welcome back. ఈరోజైతే చాలా హెల్దీ స్నాక్ అయితే చూపించబోతున్నానండి. జొన్న పిండి బెల్లంతో కేక్ చూపించబోతున్నాను. ఒకటి ఫ్లాట్గా చేసుకున్నాను, అదేవిధంగా మఫిన్ షేప్లో కూడా చేసుకున్నాను. సో ప్రాసెస్ చూసేద్దామా మరి. చాలా హెల్దీ అండ్ టేస్టీ కేక్ అండి. జొన్న పిండి ఏంటి, అది కూడా బెల్లంతో కేక్ ఏంటి అనుకుంటున్నారా? ఇంత హెల్దీ కేక్ని మరి మనం తప్పకుండా నేర్చుకుని చేసేసుకోవాలి కదా. So let's start the process. ముందుగా ప్రీహీట్ చేసుకోవడం అన్నది కంపల్సరీ అండి. సో నేను ఓవెన్ లేకుండా అందరికీ వీలయ్యే విధంగా ఈ విధంగా గ్యాస్ మీద చూపిస్తున్నాను. సో ప్రీహీట్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఈ విధంగా స్టాండ్ పెట్టేసుకుని సాల్ట్ వేసుకుని ఈ విధంగా మూత పెట్టుకుని ఒక 15 to 20 minutes పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు బెల్లం తురుము, అదేవిధంగా హాఫ్ కప్పు నెయ్యి వేసుకుని ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఒకవేళ బీటర్ లేకపోతే మిక్సీ కూడా చేసుకోవచ్చు. మిక్సీలో చక్కగా నెయ్యి బెల్లం కలిసేట్టుగా ఈ విధంగా బీట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎగ్స్తో చేస్తున్నాను కాబట్టి 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎగ్లెస్ చేసుకోవాలి అనుకుంటే ఎగ్ ప్లేస్లో పాలు, కాసి చల్లార్చిన పాల్లో ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం వేసుకుని పక్కన పెట్టుకుంటే అది పెరుగులాగా అవుతుందండి. అది ఈ ఎగ్స్ ప్లేస్లో మీరు యూస్ చేసుకోవచ్చు. చక్కగా ఎగ్స్ వేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది మీకు కేక్, ఎగ్లెస్ కేక్ కూడా. సో ఆ విధంగా ట్రై చేయండి. నేను ఇప్పుడైతే ఒక్కొక్క ఎగ్ వేసుకుంటూ ఈ విధంగా బీట్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్న 3 ఎగ్స్ ఒకేసారి వేసేసుకోకూడదండి, ఒక్కొక్క ఎగ్ వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు పాలు ఇలా కర్డిల్ చేసుకున్న పాలు నిమ్మరసం వేసి పెరుగులా చేసుకుంటే గనక దాన్ని కూడా ఇదే విధంగా ఎగ్స్ ప్లేస్లో కొంచెం కొంచెం ఈ విధంగా వేసుకోవాలన్నమాట. నేను ఎగ్స్ ఏ విధంగా అయితే వేస్తున్నానో అలాగే మీరు కర్డిల్ చేసుకున్న పాలు కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఎగ్ ఒక్కొక్కటిగా వేసుకుని ఈ విధంగా బీట్ చేసుకున్నాను. మీరు బీటర్ లేకపోతే మిక్సీలో కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఒక్కొక్క ఎగ్ వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఫోమ్ లాగా వస్తుంది కదండి, ఈ విధంగా నురగలాగా వచ్చే వరకు చక్కగా బీట్ చేసుకోవాలి. అప్పుడే కేక్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఒక tea spoon vanilla essence add చేసుకొని చక్కగా మరి కాసేపు ఈ విధంగా బీట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత జొన్న పిండి ఒక ఫుల్ కప్పు, ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను. ముందుగా వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఆ తర్వాత 1 tablespoon baking powder, 1 teaspoon baking soda, వీటిని చక్కగా జల్లించుకోవాలి. అప్పుడే చక్కగా మిక్స్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా జల్లించేసుకున్న తర్వాత మనము మిక్సీలో కానీ బీటర్ కానీ యూస్ చేయకూడదండి. చక్కగా కటింగ్ ఫోల్డింగ్ మెథడ్లో బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా జల్లించుకున్నప్పుడు ఏవైనా నలకలున్నా డర్ట్ పార్టికల్స్ ఉన్నా పోతాయి అన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది నేను యూస్ చేసింది జొన్న పిండి కదండి, ఇది జొన్న గింజ అన్నమాట. సో ఈ విధంగా జల్లించుకోవడం కంపల్సరీ అన్నమాట. ఇందులో ఏవైనా పార్టికల్స్ ఉన్నా సరే సెపరేట్ అయిపోతాయి కదా. సో ఈ విధంగా జల్లించేసుకున్న తర్వాత కటింగ్ ఫోల్డింగ్ మెథడ్లో ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఈ విధంగా సింగిల్ హ్యాండ్తో మిక్స్ చేసుకుంటూ ఒక హ్యాండ్తో వీడియో తీస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ట్రైపాడ్ అయితే యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే మా పాప దాంతో బ్యాటింగ్ చేస్తుంది. ముందు తీసుకున్న కొత్తలో చక్కగా కూర్చొని చూసేది, ఇప్పుడైతే అల్లరి పెరిగిపోయిందనమాట. అది తన్నుకుని ఎక్కడ పడుతుందో ట్రైపాడ్ తన్నుకుని అని చెప్పేసి అదైతే నేను అటకెక్కించేసాను. సో ఇప్పుడు నేను ఒక హ్యాండ్తో వీడియో తీసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ మీకు చూపిస్తున్నాను అన్నమాట, పాస్ పెడుతూ. సో అదనమాట అండి సంగతి. <laughs> ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలిపేసుకోవాలి. రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ విధంగా కలుపుకోవాలి. నేను మీకు చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను, కానీ పాస్ పెట్టుకుని అయితే నేను చక్కగా ఒక 20 మినిట్స్ పాటు అయితే కలుపుకున్నానండి. అప్పుడే కేక్ చక్కగా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇప్పుడు కేక్ బ్యాటర్ని పక్కన పెట్టేసుకుని మనము మఫిన్స్ చేసుకునే మౌల్డర్లోకి ఈ విధంగా నెయ్యిని అప్లై చేసేసుకోవాలి. బుడ్డి బుడ్డి కేక్స్ భలే వస్తాయండి ఇందులో. ఈ విధంగా నెయ్యి అప్లై చేసేసుకున్న తర్వాత మనం చేసుకున్న కేక్ బ్యాటర్లోకి ఈ విధంగా టూటీ ఫ్రూటీ వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే ఆప్షనల్ అండి ఇది. ఈ ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ కూడా జీడిపప్పు అలాగే బాదం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాటర్ని ఈ విధంగా మఫిన్ మౌల్డర్లోకి హాఫ్కి వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని డైరెక్ట్గా గ్యాస్ స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు, లేదంటే దోశ పైన పెట్టుకుని దానిపైన కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్లాట్గా చేసే కేక్ కోసం ఒక స్టీల్ బాక్స్ తీసుకొని ఈ విధంగా పిండిని పొరుపుకోవాలి. ఈ విధంగా డస్టింగ్ చేసుకున్న తర్వాత టూటీ ఫ్రూటీ వేసుకొని మనం రెడీగా పెట్టుకున్న బ్యాటర్ను ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి మనము కేక్ బ్యాటర్ని వేసుకున్న బాక్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా కవర్ చేసుకోవాలి. సిమ్లోనే ఉంచుకొని ఒక 25 to 30 minutes పాటు ఈ విధంగా బేక్ చేసుకోవాలి. 30 మినిట్స్ అలా కేక్ని అలా వదిలేయకుండా మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. బెల్లంతో చేసింది కాబట్టి మరి కాస్త జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. నేను తీసుకున్న బ్యాటర్ తక్కువ కాబట్టి నాకు 20 మినిట్స్కే కేక్ రెడీ అయిపోయిందండి. చూసుకుంటూ ఉండాలి, చెక్ చేసుకోవాలి, లేకపోతే బెల్లంతో చేసింది కాబట్టి మాడిపోయే అవకాశం ఉంటుంది. అదొకటి చూసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను పూర్తిగా కూల్ అయిపోయిన తర్వాత ఈ విధంగా చాలా ఈజీగా అయితే కేక్ వచ్చేసింది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా స్పాంజీగా వచ్చిందో.
అసలు టేస్ట్ కూడా ఎంత బాగుందంటే జొన్న పిండితో చేసామా అని ఎక్కడా తెలియట్లేదు. అది కూడా బెల్లంతో చేసింది ఎలా ఉంటుంది అని డౌట్ పడక్కర్లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో హెల్తీగా తింటున్నాము అనే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అలాగే ఈ మఫిన్ మౌల్డ్లో కేక్ కూడా చాలా ఈజీగా త్వరగా అయిపోతాయండి. అది కూడా చెక్ చేసుకోండి, ఒక 10 మినిట్స్ లోపులోనే అయిపోతాయి అన్నమాట. సెకండ్ బ్యాచ్ అయితే ఇంకా త్వరగా అయిపోతాయండి, ఎందుకంటే హీట్ అయి ఉంటుంది కదా ఆల్రెడీ. సో సెకండ్ బ్యాచ్ ఇంకా త్వరగా అయిపోతాయి, మీరు సో కేర్ఫుల్గా చేసుకోండి. సో ఇవి కూడా చూస్తున్నారు కదా ఎంత ప్లఫీగా బాగా వచ్చాయో. పిల్లలు కూడా తప్పకుండా లైక్ చేస్తారు. వాళ్ళకు కూడా మనం హెల్తీగా ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టచ్చు. చాలా ఈజీగా కూడా అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయి అని నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. And please subscribe for more videos. Thank you.